అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని, గతంలో ఎన్నడూ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామికంగా చర్చలు కొనసాగాలి, అసెంబ్లీలో ప్రతి సమస్య మీద ఇటు అధికార పార్టీ సభ్యులకు అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ సభ్యులందరికీ చర్చించడానికి అవకాశం కల్పించే విధంగా 11 రోజులు అసెంబ్లీ సెషన్స్ని నిర్వహించి దాదాపు 96 గంటల 32 సెకండ్లు సభ నిర్వహించి అన్ని పార్టీల సభ్యులు 119 మంది సభ్యులు మరి 146 సార్లు మరి చర్చలో పాల్గొని ప్రసంగించి 12 బిల్లులను అదేవిధంగా 3 ముఖ్యమైన తీర్మానాలని ఈరోజు మరి శాసనసభ సమావేశాల్లో, ఈ బడ్జెట్ సమావేశాల్లో మరి ఈరోజు ప్రభుత్వం మరి పూర్తి స్థాయిలో విజయవంతంగా సభ నిర్వహించడంలో ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అటు ప్రతిపక్ష నాయకులు, ముఖ్యంగా ప్రతిపక్ష నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏనాడు సభకు రాకపోయినా వారి కుటుంబ సభ్యులు మరి నల్లికుంట్ల మాటలు మాట్లాడినా సభలో ప్రతిసారి ఆటంకాలు కలిగించాలనే వారి ధోరణి చూపించిన అహంకారపూరితమైన వారి ప్రవర్తన మరి సభలో మరి ప్రవర్తించిన మరి సభకు ఎక్కడ ఆటంకాలు కలగకుండా మరి సజావుగా విజయవంతంగా మరి నిర్వహించిన సభాపతి గారికి, అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారికి, ఎల్ఏ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ తెలంగాణ ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు ప్రవేశపెట్టిన తీర్మానాల్లో ముఖ్యమైనది మరి అవయవ దానాల మీద అమెండ్మెంట్, అదేవిధంగా కేంద్రానికి గిరిజన ముఖ్యంగా బంజారా లంబాడా సోదరులకు వారు మాట్లాడే భాషను రాజ్యాంగ సవరణలో 8వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి దాని మీద కూడా తీర్మానం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ, శాసనసభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా దక్షిణ రాష్ట్రాల్లో మోడీ గారు చూపిస్తున్న రాజకీయ వివక్షత మీద ఇక్కడ స్థానాలు పెరగకుండా కేవలం ఉత్తరాది రాష్ట్రాల్లోనే అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలు పెంచుకొని రాజకీయంగా వారు భవిష్యత్తులో పబ్బం గడుపుకునే ఒక కుట్రను కూడా మరి తెరలేపిరు. కాబట్టి దక్షిణాది రాష్ట్రాలన్నీ ఏకపక్షంగా నిలబడి మరి కేంద్రం మెడలు వంచే కార్యక్రమం కూడా తీసుకెళ్లాలనే తీర్మానాల్ని ముఖ్యంగా మరి సభలో తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని జలగల్లాగా పిండి పీడించి వారి రక్త మాంసాలని మరి ఇటు అధికారంగా అదేవిధంగా ధనార్జన కోసం వాడుకొని ఈరోజు సజావుగా రాష్ట్రంలో ప్రజాపాలన సాగిస్తూ విద్యార్థులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ రైతాంగానికి అన్ని రకాలుగా సహకారం అందిస్తూ అదేవిధంగా ఉద్యోగస్తులను, మహిళల్ని, అన్ని సామాజిక వర్గాల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వాన్ని వారు మరి ఏదో నిందలేసే కార్యక్రమాలు, అలాంటి చర్యలు వారు మరి 10 సంవత్సరాలు మెక్కాల్సింది మెక్కేసి ఇప్పుడు ప్రభుత్వాన్ని నిందిస్తే ప్రజలు ఊరుకునే పరిస్థితిలో లేరు, నమ్మే పరిస్థితిలో అస్సలే లేరని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇటు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ అటు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ వారు బీజేపీ పార్టీకి అవయవదానం చేసినట్టు వీరు సీట్లు దానం చేసి ఈరోజు మరి బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు ఒకటై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందలేద్దామని ప్రయత్నం చేసినా మరి దాన్ని తిప్పికొట్టే విధంగా బడ్జెట్ ప్రజలకు ప్రతి సామాజిక వర్గాన్ని మరి సంతృప్తిపరిచే విధంగా మరి గత ప్రభుత్వంలాగా అంకెల గాడిలా కాకుండా మరి అన్ని సామాజిక వర్గాలకు నిజమైన పథకాలు, సంక్షేమ పథకాలు అందించే విధంగా మరి బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ బడ్జెట్ సమావేశాల్లో చివరి దినంగా మరి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 30 లక్షలకు పైన జనాభా కలిగిన బంజారా సోదరులకు, అదేవిధంగా దేశమంతటా ఒకే సంస్కృతి, ఒకే సాంప్రదాయాన్ని గత వందల సంవత్సరాల నుండి మరి ఆచరిస్తూ మరి వివిధ రాష్ట్రాల్లో నివసిస్తున్న మరి 15-16 కోట్ల మా బంజారా సోదరుల భాష ఆ సంస్కృతి మరి ఇంకా అభివృద్ధి చెందేలా మరి బంజారా సోదరుల చిరకాల కోరికను మన్నించి వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా కేబినెట్ మంత్రులందరూ బంజారా భాషను రాజ్యాంగ సవరణలో 8వ షెడ్యూల్లో చేర్చి గిరిజన జాతి ఉన్నతికి, వారి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి, అదేవిధంగా సాంస్కృతికంగా మరి విద్యాపరంగా గిరిజన జాతిని ముందు నడిపించే ఒక మహత్తరమైన కార్యక్రమం చేపట్టి మరి తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని కేంద్రాన్ని పంపిస్తున్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.